మొదలైన రాష్ట్రవ్యాప్తంగా మొదలైన మనకి వాహన మిత్ర పథకానికి దరఖాస్తులు మనం చూసుకున్నట్లయితే financial assistance and auto and maxi cab owners, auto ఉన్నవారికి, మ్యాక్సీ క్యాబ్ ఉన్నవారికి అందరికీ కూడా ఆర్థిక సహాయం పదిహేను వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే ప్రారంభం అయితే జరిగినాయి అన్నమాట. సో మీరు అందరూ కూడా గమనించవచ్చు క్లియర్గాన. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే కేవలం రెండంటే రెండు రోజులు మాత్రమే, మనకి పంతొమ్మిదో తారీఖు వరకు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట. ఈ లోపల అందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకోవాలి. గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా వాహన మిత్ర పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోండి. అక్టోబర్ ఒకటిన పదిహేను వేల రూపాయల చొప్పున మనకి ఎవరైతే అర్హతలో అర్హత సాధించిన వారు ఉన్నారో ఈ ఆటో డ్రైవర్లకు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు అందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున చంద్రబాబు గారు అయితే విడుదల చేస్తున్నారు. మనకి పంతొమ్మిదో తారీఖు వరకు అవకాశం ఉంది. గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.